Hello అండి, this is Vineetha from Gem Divine Tarot Telugu. ఈరోజు మనం చాలా పవర్ఫుల్ రీడింగ్ చేస్తున్నాము. మీ లవ్ లైఫ్లో వచ్చే 48 అవర్స్లో ఏం జరుగుతుంది? ఓకే, ముఖ్యంగా ఈ 48 అవర్స్లో అనుకోని కమ్యూనికేషన్ వచ్చే అవకాశం ఉందా? ఓకే, చాలామంది మనసులో ఒకే క్వశ్చన్ ఉంటుంది, లైక్ ఆ వ్యక్తి మెసేజ్ చేస్తారా, ఫోన్ కాల్ వస్తుందా మీ ఇంపార్టెంట్ పర్సన్ నుంచి, అనుకోకుండా ఏదైనా మాట వినిపిస్తుందా వారి నుంచి అనేది మీలో క్వశ్చన్స్ ఉంటాయి, రైట్? ఈ రీడింగ్ ఆ సందేహాలకి క్లారిటీ ఇవ్వడానికి. ఓకేమ్మా, ఇది జనరల్ రీడింగ్ అయినప్పటికీ కూడా యూనివర్స్ మీ వరకు చేరాల్సిన మెసేజ్ ఉంటే అది తప్పకుండా మీకు రిజోనేట్ అవుతుంది. ఓకే, ఈ రీడింగ్లో టారో డెక్ నుంచి 8 cards and also twin flame soulmate deck నుంచి 8 కార్డ్స్ యూజ్ చేసి వచ్చే 48 అవర్స్లో మీ లవ్ ఎనర్జీలో ఏం మూమెంట్స్ ఉంది, ఓకే, కమ్యూనికేషన్ ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి అనేది డీటెయిల్డ్గా చూద్దాము. ఓకే, మెయిన్ థింగ్, ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే అన్ఎక్స్పెక్టెడ్లీ కాదమ్మా. If this message is meant for you, it will find you. Okay, నేను ఇప్పుడు యూనివర్స్ని ప్రేయర్ చేస్తాను before shuffling the cards. Okay, please concentrate on that. మీరు కూడా నాతో ఫోకస్ చేయండి. ఓకే, హార్ట్ఫుల్లీ ఫోకస్ చేయాలి ఫోకస్ చేసినప్పుడు. ఓకేమ్మా. డియర్ యూనివర్స్, డివైన్ సోల్స్, నా spirit guides, angels and higher selves, ఈ రీడింగ్ను చూస్తున్న ప్రతి ఒక్కరి లవ్ లైఫ్కు సంబంధించిన వచ్చే 48 అవర్స్ ఎనర్జీకి ట్రూత్గా, క్లారిటీగా వారికి ఉపయోగపడే విధంగా బయటకు రావాలని కోరుకుంటున్నాను. టారో కార్డ్స్ ద్వారా and twin flame soulmate deck ద్వారా ఏ కమ్యూనికేషన్ ఎనర్జీ ఉన్నా, ఏ హీలింగ్ మెసేజ్ ఉన్నా, ఏ వార్నింగ్ ఆర్ గైడెన్స్ ఉన్నా అన్నీ క్లియర్గా చూపించండి యూనివర్స్. ఈ రీడింగ్ ఎవరిని కన్ఫ్యూజన్ చేయకుండా, ఫాల్స్ హోప్ ఇవ్వకుండా, వారి హార్ట్కు శాంతి ఇచ్చేలా, వారి మైండ్కు క్లారిటీ ఇచ్చేలా ఉండాలని కోరుకుంటున్నాను. యూనివర్స్, ఈ కార్డ్స్ను నేను షఫిల్ చేస్తున్నప్పుడు అత్యంత యాక్యురేట్ మెసేజెస్ మాత్రమే బయటకు రావాలని కోరుకుంటున్నాను తండ్రి. ఇప్పుడు నేను కార్డ్స్ షఫిల్ చేస్తున్నానమ్మా, ప్లీజ్ ఫోకస్ here. నేను ఫస్ట్ టారో డెక్ నుంచి తీసుకుంటున్నాను. From part 1 of tarot deck నుంచి నేను ఒక 4 కార్డ్స్ తీసుకుంటున్నాను. ఓకే, Cards shuffle చేసినప్పుడు ఫోకస్ ఇక్కడే పెట్టాలి మనం, because shuffle చేసినప్పుడు వచ్చే ఆన్సర్సే మెయిన్. యూనివర్స్ మనకి అప్పుడే ఇస్తారు ఆన్సర్స్. దాని తర్వాత మనం జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం యూనివర్స్ ఇచ్చిన ఆన్సర్స్ని. ఓకే, మనకి ఎనర్జీస్ కనెక్ట్ అయ్యి వచ్చే మెసేజెస్ని తర్వాత చెప్పుకుంటాం, బట్ కనెక్ట్ అయ్యి యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ అనేది మెయిన్ ఇక్కడే. ఓకేమ్మా. Third card set from part 1 of tarot deck and fourth one from part 1 of tarot deck, and then part 2 నుంచి తీసుకుంటున్నాను ఇప్పుడు. This is part 2 of tarot deck. Part 2 నుంచి నేను ఒక 4 కార్డ్స్ తీసుకుంటాను. Okay, total 8 cards. And also twin flame deck నుంచి కూడా నేను 8 కార్డ్స్ తీసుకుంటాను. Okay, sixth card set and seventh one, final card set from tarot deck. That's enough. As you all know, నేను ఫస్ట్ కార్డ్స్ తీసినాక ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నప్పుడు ఇన్ డీటెయిల్గా ఈచ్ కార్డ్ని ఎక్స్ప్లెయిన్ చేసినాక నేను ఫైనల్ కన్క్లూజన్ అండ్ గైడెన్స్ కూడా ఇస్తానమ్మా. Then later నేను ఫైనల్లీ రిజోనేట్ అయ్యే జోడియాక్ సైన్స్ కూడా చెప్తాను. Okay, next twin flame deck నుంచి part 1 of twin flame deck నుంచి నేను 4 కార్డ్స్ తీసుకుంటున్నాను. Okay, first card set, second card set, third card set, and fourth one. Okay ma, and part 2 of twin flame deck. This is part 2 of twin flame deck. ఇది పక్కన పెడుతున్నాను నేను. Part 2 of twin flame deck నుంచి నేను ఒక 4 కార్డ్స్ తీసుకుంటున్నాను ఇప్పుడు.
First card set, I mean sixth one, fifth one and sixth one, seventh one and final one, final card. Okay అమ్మా, that's enough. ఇప్పుడు మనం యూనివర్స్ ఇచ్చిన మెసేజెస్ రెడీగా ఉన్నాయి మనకి ఇక్కడ. ఓకే, చూద్దాం మీ లవ్ లైఫ్లో వచ్చే 48 అవర్స్లో కూడా యూనివర్స్ ఏం సర్ప్రైజ్ ఇస్తుందో త్రూ these cards. మనకి యూనివర్స్ మెసేజెస్ అయితే ఇచ్చేసారు, మనం చూద్దాం ఇప్పుడు. Okay, first cards two of wands. First card two of wands వచ్చింది. Okay, second card set four of pentacles. ఓకేమ్మా, కనిపిస్తుంది కదా, four of pentacles. And third one the Chariot, the Chariot. And fourth card set the High Priestess, the High Priestess. Okay, and fifth one the Tower, the Tower. And sixth one Eight of Cups. Okay, seventh card set Three of Cups. Okay, and final card set Two of Swords. Okay, Two of Swords. Okay, and twin flame soulmate deck నుంచి మనకి ఫస్ట్ మెసేజ్ ఏమి ఇచ్చారు చూద్దాం. Universe first message self love expansion, self love expansion. Second card set divine timing, divine timing. Third card set eternal promise, eternal promise. And fourth message forgiveness portal, forgiveness portal. Okay, and fifth one magnetic attraction, magnetic attraction. And sixth message reunion energy, reunion energy. And seventh one energetic healing, energetic healing. And final message, spiritual awakening. Okay ma, spiritual awakening. Very good energies. నేను ఈచ్ కార్డ్ని డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, then you will get a clarity. ఫైనల్గా నేను కన్క్లూజన్ ఇస్తాను, గైడెన్స్ కూడా ఇస్తానమ్మా. ఓకే, సో మనం రీడింగ్లోకి వెళ్ళిపోదాము డీటెయిల్డ్గా. ఓకే, చూడండమ్మా, ఇక్కడ ఈ రీడింగ్ చూస్తున్న మీరు ఈ 48 అవర్స్ టైం పీరియడ్లో మీ లవ్ లైఫ్లో ఏదో ఒక మార్పు, ఏదో ఒక సిగ్నల్ వస్తుందేమో అని మనసులో ఆలోచిస్తున్న వారే, రైట్? కార్డ్స్ స్పష్టంగా చెప్తున్న విషయం ఏంటంటే ఇది నార్మల్ 48 అవర్స్ టైం పీరియడ్ కాదు, ఇది డివైన్ టైమింగ్ యాక్టివ్ అయిన ఫేజ్ అనమాట. ఓకే, ఈ 48 అవర్స్ అనేది divine timing active phase, not a normal 48 hours. Okay, ఇప్పుడు ఒక్కో కార్డు ఏం చెప్తుందో క్లియర్లీ చూద్దాము. First cards two of wands. Okay, first two of wands ఏంటంటే ఇది ఫ్రమ్ టారో డెక్ కదా. ఇది ఏంటంటే ఈ కార్డు మీ లవ్ లైఫ్లో ఎదురుచూపు చూపిస్తుంది. ఇక్కడ క్లియర్లీ నాకు చూపిస్తుంది. మీరు ఆర్ ఎదుటి వ్యక్తి, మీ పర్సన్, మీరు are me person ఇప్పుడు ముందుకు రావాలా ఆర్ వెనక్కి తగ్గాలా అని ఆలోచనలో ఉన్నారు. ఓకే, కమ్యూనికేషన్ వచ్చే ముందు డెసిషన్ ఎనర్జీ చాలా స్ట్రాంగ్గా ఉంది. నాకు ఇక్కడ డెసిషన్ తీసుకునే ఎనర్జీ కనిపిస్తుంది. ఓకే, బిఫోర్ the communication. ఓకేమా, నాకు ఈ కార్డ్ అది చూపిస్తుంది. And second card set four of pentacles. Four of pentacles ఏంటంటే ఇది ఎమోషనల్ హోల్డింగ్ అమ్మ. ఇక్కడ ఏంటంటే ఎవరైనా కూడా తమ ఫీలింగ్స్ లోపలే దాచుకొని నేనే మెసేజ్ చేయాలా, మీ ఇద్దరిలో కూడా ఎవరైనా కూడా నేనే మెసేజ్ చేయాలా అని స్ట్రగుల్ అవుతున్న ఎనర్జీ నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఓకే, కానీ లోపల మాటలు చెప్పాలనే తపన క్లియర్లీ ఉంది. ఓకే, గట్టిగా ఉంది. బట్ నేనే మాట్లాడాలా, నేనే ఫస్ట్ వెళ్ళాలా అన్నట్టు ఫీల్ అవుతున్నారు. Okay, and third card set the chariot. The chariot ఏంటంటే ఇక్కడ త్రూ this card ఇది ఇక్కడే పవర్ వస్తుంది మెయిన్లీ. ఈ కార్డ్ చెప్తుంది ఆలోచన స్టేజ్ నుంచి యాక్షన్ స్టేజ్కి ఎనర్జీ మారుతుంది అని చెప్పేసి మనకి ఇక్కడ త్రూ this card convey అవుతుంది. ఓకేమా, అంటే 48 అవర్స్లో ఎదుటి వ్యక్తి ముందుకు వచ్చే అవకాశం ఉంది అని క్లియర్లీ మనకి యూనివర్స్ కన్ఫర్మేషన్ ఇస్తున్నారు త్రూ this card. ఇది సడన్ డెసిషన్ కమ్యూనికేషన్. ఓకే, మనకి దీంతో కన్ఫర్మ్ అవుతుంది మనకి యాక్ట్ వస్తారు అని చెప్పేసి మనకి యాక్షన్ తీసుకునే మోడ్ మనకి కనిపిస్తుంది. Okay, and the fourth card set the high priestess. ఈ హై ప్రీస్టెస్ ఏంటంటే ఈ కమ్యూనికేషన్ పూర్తిగా బయటకు మీన్ చెప్పని విషయాల మీద ఉంటుంది. ఓకే, మెయిన్లీ మీకు ఏదైతే ఇప్పటివరకు కన్వే చేయలేదో ఆ పర్టిక్యులర్ పాయింట్స్ మీద ఉంటుంది ఈ కమ్యూనికేషన్ ఏదైతే ఉందో. సైలెంట్గా ఉన్న వాళ్ళు అండ్ అలాగే లోపల ఫీల్ అవుతున్న వాళ్ళు, మాటలు చెప్పకుండా ఉన్నవాళ్ళు ఇప్పుడు ఇంట్యూషన్ ఫాలో అయ్యి మెసేజ్ చేసే టైం అనమాట. చేంజ్ అనేది వాళ్ళలో వస్తుంది అని చెప్పేసి త్రూ this card మనకి కన్వే చేస్తున్నారు universe. Okay, and the fifth card the tower. The tower ఏంటి ఇది? The tower ఇది చాలా important card set in this entire reading. అనుకోని సంఘటన, అనుకోని మెసేజ్, అనుకోని మాట, మీరు ఊహించని టైంలో ఏదో ఒక కమ్యూనికేషన్ షాక్ లాగా రావచ్చు అనేది త్రూ this card మనకి కన్వే అవుతుందమ్మా. Okay, as I told you in the beginning of this reading, అంటే కార్డ్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్న స్టార్టింగ్లో ఈ 48 అవర్స్ అనేది not normal timing, divine timing అని చెప్పేసి. ఓకే, సో అది ట్రస్ట్ చేయండి, trust in the universe process. Okay, eight of cups, eight of cups sixth card set ఏం చెప్తుందంటే మీకు ఇది గతంలో మీలో ఇద్దరిలో కూడా ఎవరో దూరంగా వెళ్ళిపోయినట్టు చూపిస్తుందమ్మా నాకు ఇక్కడ ఈ కార్డు. కానీ అది పూర్తి ఎండింగ్ కార్డ్ అయితే ఎండింగ్ అయిపోయినట్టు కాదు, అది టెంపరీ ఎమోషనల్ డిస్టెన్స్ మాత్రమే. ఓకే, అది మీరు కన్ఫర్మ్ చేసుకోండి, అది మీరు క్లారిటీ తెచ్చుకోండి ఫస్ట్. ఓకే, అది ఎండింగ్ అయితే కాదు, ఎండింగ్ అయిపోయింది కదా ఇంకా కమ్యూనికేషన్ ఏముంటుందిలే, అది ఫస్ట్ ఎలిమినేట్ చేసింది. అది టెంపరీ ఎమోషనల్ డిస్టెన్స్ అని చెప్పి మనకి యూనివర్స్ మీకు చెప్తున్నారు. Okay, and 7 cards 3 of cups. ఈ కార్డ్ ఇక్కడ చాలా పాజిటివ్ కార్డ్ అమ్మా. Happy conversation, like friendly tone, relief ఇచ్చే మాటలు. ఈ 48 అవర్స్లో వచ్చే కమ్యూనికేషన్ హార్ట్ని లైట్ చేసేలా ఉంటుంది మీకు. అంటే బరువైపోయిన మీ హార్ట్ ఆ కమ్యూనికేషన్తో తేలిక పడుతుంది అని చెప్పి త్రూ this card మనకి ఇక్కడ కన్ఫర్మేషన్ అవుతుంది. ఓకే, ఇప్పటి వరకు మీరు చాలా వెయిటెడ్గా ఉన్నారు అని చెప్పి నాకు ఇక్కడ చూపిస్తుంది. సో ప్లీజ్ మీరు చాలా ఫ్రీగా ఉండండి, అంత బరువుని పెట్టుకోవద్దు హార్ట్లో. ఓకే, 8 ఆఫ్ స్వార్డ్స్, ఇది 8 of swords, sorry 2 of swords. నేను 8th card set ఇది, 8th card set అని 2 అలా వెళ్ళిపోయింది. ఓకే, 2 ఆఫ్ స్వార్డ్స్ ఇది. 2 ఆఫ్ స్వార్డ్స్ ఏంటంటే ఇది ఇంకా మీ రిలేషన్లో క్లారిటీ రావాల్సి ఉందమ్మా అని చూపిస్తుంది నాకు ఇక్కడ. అంటే పూర్తి కమిట్మెంట్ మాటలు అయితే మీ ఇద్దరి మధ్య రాకపోవచ్చు, బట్ మాటలు అయితే మొదలయ్యే సూచన మాత్రం స్పష్టంగా ఉంది. అంటే రిలేషన్ త్రూ కమిట్మెంట్ మ్యాటర్లో కమ్యూనికేషన్ అనేది అంత కంప్లీట్గా రాదు, బట్ కన్వర్జేషన్ స్టార్ట్ అయ్యే phase. Okay, on that phase, on ఏంటి మీ ఇద్దరి మధ్య కమిట్మెంట్ రూపేణా కన్వర్జేషన్ స్టార్ట్ అయ్యే ఫేజ్ అనమాట, బేసిక్ స్టెప్. ఓకే, అండ్ నాకు ఇక్కడ ట్విన్ ఫ్లేమ్ డెక్ నుంచి ఫస్ట్ కార్డ్ సెట్ ఏంటంటే సెల్ఫ్ లవ్ ఎక్స్పాన్షన్ కదా. సెల్ఫ్ లవ్ ఎక్స్పాన్షన్ కార్డ్ ఏంటంటే ఈ కార్డు మీ ఈ 48 అవర్స్లో మీరు మీ విలువను అర్థం చేసుకుంటారు. ఫస్ట్ మీ ఎనర్జీ పెరిగినప్పుడే ఎదుటి వ్యక్తి ఆకర్షితులు అవుతారు. మెయిన్ థింగ్ మీరు గుర్తుపెట్టుకోవాలి. మీ ఎనర్జీ డౌన్ అయిపోతే వాళ్ళు బ్యాక్ అయిపోతారు. వాళ్ళ ఎనర్జీ మీకు ఎట్లా అట్రాక్ట్ అవుతుంది? ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా మీ ఎనర్జీ చాలా హై లెవెల్లో ఉంటే అప్పుడు వాళ్ళు అంత అట్రాక్ట్ అవుతారు మీ సైడ్ అనేది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్. సో అది మీకు యూనివర్స్ చెప్తున్నారు, because మీరు డౌన్ అయిపోతే అటు నుంచి వచ్చేది పోతుంది, యూనివర్స్ ఇచ్చే ఛాన్స్ పోతుంది అని చెప్పి మీకు రిమైండ్ చేస్తున్నారు. Second cards divine timing.
Divine timings, divine timing మీకు ఆల్రెడీ చెప్పాను, this is a divine timing అని. ఇప్పుడు జరుగుతున్నది ఫోర్స్ చేసింది కాదు. ఈ 48 అవర్స్ టైమింగ్ అనేది ఫోర్స్తో చేసేది కాదు, యూనివర్స్ సెట్ చేసిన టైమింగ్ అనేది మీకు ఆల్రెడీ చెప్పాను. మనకి టారో కార్డులో కూడా మనకి కన్ఫర్మేషన్ వచ్చింది. అగైన్ మనకి ట్విన్ ఫ్లేమ్లో డబుల్ కన్ఫర్మేషన్ వచ్చింది. యూనివర్స్ సెట్ చేసిన టైమింగ్ ఈ 48 అవర్స్ టైమింగ్ అనేది divine timing. Okay, and here the third card set eternal promise. Okay, eternal promise అంటే ఇది టెంపరీ కనెక్షన్ కాదు. Okay, karmic or soul level bond మీ ఇద్దరి మధ్య ఉన్నది అని చెప్పి త్రూ this card మనకి యూనివర్స్ చెప్తున్నారు. ఓకేమా, మీకు కూడా ఆల్రెడీ మీ ఇంట్యూషన్ చెప్తూ ఉంటుంది మీ ఇద్దరి మధ్య ఉన్నది కనెక్షన్ ఏంటి అని చెప్పేసి. ఓకే, ఫర్ డబుల్ కన్ఫర్మేషన్ మీ ఇంట్యూషన్కి చెప్తున్నారు for clarity universe. Okay, forgiveness portal fourth card set from twin flame deck. ఇది ఏంటంటే ఫర్గివ్నెస్ పోర్టల్ అనేది గతంలో ఉన్న పెయిన్, అనుమానాలు ఇప్పుడు క్లీన్ అయ్యే ఛాన్స్ కన్ఫామ్గా ఉంది అని చెప్పి ఫర్గివ్నెస్ పోర్టల్ త్రూ మనకి మీకు చెప్తున్నారు యూనివర్స్, మీ ఇద్దరి మధ్య ఉన్న బాండ్కి. Okay, and fifth card set magnetic attraction. See, magnetic attraction అంటే మీరు ప్రయత్నం చేయకపోయినా కూడా ఎనర్జీ లెవెల్లో వాళ్ళు మీ వైపు లాగబడుతున్నారు అని చెప్పి మీకు యూనివర్స్ చెప్తున్నారు. మీరు మీ సెల్ఫ్లోనే ఎక్స్పాన్షన్ చేసుకోవడం మీద ఫోకస్ చేయండి. యూనివర్స్ ఆటోమేటికలీ వాళ్ళని మీ వైపు త్రూ మ్యాగ్నెటిక్ అట్రాక్షన్ ద్వారా లాగుతారు. Okay, and sixth card set reunion energy. This is the again a strong confirmation card for our reading. Reunion energy, ఇది ఫిజికల్లీ మీటింగ్ కాకపోయినా కూడా కమ్యూనికేషన్ రీయూనియన్ మాత్రం ఫర్ డ్యామ్ షూర్ ఖాయం అని చెప్పి మీకు universe through this card confirm చేస్తున్నారు. ఓకే, సో ఎంత స్ట్రాంగ్గా మీరు బిలీవ్ చేసుకుంటారో ఇంకా మీ ఇష్టం, అది మీ ఎనర్జీని డౌన్ చేయొద్దు. ఓకేమా. And seventh card set energetic healing. Here energetic healing ఏంటంటే లైక్ ఈ మెసేజ్ మీకు వాళ్ళ నుంచి వచ్చే మెసేజ్ ఏదైతే ఉందో, వాళ్ళ కాంటాక్ట్ ఏదైతే ఉందో మీకు హీలింగ్ ఇచ్చేలా ఉంటుంది. Okay, that is energetic healing. చాలా ఎనర్జెటిక్ హీలింగ్ ఇస్తుంది మీకు అని చెప్పి మీకు యూనివర్స్ చెప్తున్నారు. మీకు అది energetic healing in sense health కూడా చాలా మీకు ఆల్రెడీ బరువు అయిపోయింది కదా హార్ట్, అదంతా కూడా చాలా క్లీన్ అవుతుంది, క్లియర్ అవుతుంది అని చెప్పేసి. And final card set spiritual awakening. Already మీకు చెప్పాను ఎటర్నల్ ప్రామిస్ త్రూ కార్డ్ ద్వారా ఈ connection not a temporary connection, it's a karmic call soul level అని చెప్పి మీకు ఆల్రెడీ తెలుస్తుంది అని. అండ్ స్పిరిచువల్ అవేకనింగ్ కార్డ్ ద్వారా మనకి క్లియర్లీ చెప్తున్నారు యూనివర్స్, ఈ కనెక్షన్ మీ లవ్ లైఫ్ కోసం మాత్రమే కాదు, మీ సోల్ జర్నీకి కూడా ఇంపార్టెంట్. సోల్ జర్నీ అంటే స్పిరిచువల్లీ కూడా మీ ఇద్దరు కనెక్షన్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పి త్రూ this card మీకు యూనివర్స్ చెప్తున్నారమ్మా. ఓకే, అంత ఇంపార్టెంట్ బాండ్ మీది అది యూనివర్స్, అందుకనే మీకు యూనివర్స్ అంత అంత ఫోకస్ చేశారు మీ ఇద్దరు గురించి. ఓకే, And throughout this reading final conclusion ఏంటంటే, ఈ 48 అవర్స్లో మీ లవ్ లైఫ్లో అనుకోని కమ్యూనికేషన్ ఎనర్జీ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. ఓకే, ఇది షార్ట్ మెసేజ్ కావచ్చు ఆర్ సడన్ కాల్ కావచ్చు, కానీ ఇది మాట మొదలు, లైక్ హీలింగ్ స్టార్ట్, కనెక్షన్ మళ్ళీ యాక్టివ్ అవుతుందన్న సూచన. ఓకే, పూర్తి రిలేషన్ క్లారిటీ రావడానికి ఇంకా టైం పడుతుంది. As I told you before, commitment అనేది పూర్తిగా రావడానికి టైం పట్టచ్చు అని చెప్పి మీకు ఆల్రెడీ చెప్పాను కదా, eighth cards two of swords ద్వారా ఇందాక ఫ్రమ్ టారో డెక్. అదే చెప్తున్నాను ఇన్ this final కన్క్లూజన్లో కూడా యాక్టివ్ అవడానికి. అండ్ ఆల్సో ఇక్కడ ఏంటంటే మీకు కానీ డోర్ అయితే మాత్రం ఓపెన్ అవుతుంది. మీకు మీ రిలేషన్కి ఇన్ డెప్త్గా వెళ్ళడానికి డోర్ అయితే ఓపెన్ అవుతుంది అని చెప్పి మీకు యూనివర్స్ చెప్తున్నారు. ఓకే, అండ్ గైడెన్స్ ఏంటంటే ఒక షార్ట్లో నేను చెప్తున్నానమ్మా, మీకు గైడెన్స్ ఇది. వారి నుంచి అతి ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయకండి. ఓకే, వచ్చిన మెసేజ్ను ప్రశాంతంగా తీసుకోండి, అది కాల్ అయినా కానీ మెసేజ్ అయినా కానీ. ఈ 48 అవర్స్లో మీ సెల్ఫ్ రెస్పెక్ట్ తగ్గించుకోకండి, యూనివర్స్పై నమ్మకం పెట్టుకోండి. Let it flow, don't force, trust divine timing. Okay, next నాకు రాసులు వచ్చేసి ఏరీస్ మేషరాశి అండ్ క్యాన్సర్ కర్కాటక రాశి, స్కార్పియో వృశ్చిక రాశి, ఆల్సో సాజిటేరియస్ ధనస్సు రాశి, అక్వేరియస్ కుంభరాశి అండ్ పైసిస్ మీనరాశి వాళ్ళు మేజర్లీ కనిపిస్తున్నారు. ఓకేమా. అండ్ అపార్ట్ ఫ్రమ్ రాసులుని గురించి పక్కన పెడితే మీకు ఈ పర్టికులర్ టాపిక్ మీ మనసుకి హార్ట్కి గట్టిగా ఇది నాకే అని మీకు అనిపిస్తే then ఇది మీకేనమ్మా. ఓకే, మీకు రాసులు అన్నిట్లో యాడ్ అవ్వకపోయినా ఇది మీకే. ఓకే, this is all. ఇంకా ఇంతే ఈరోజుకి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, then take care all of you. Bye.